క్లాస్మేట్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ఘనంగా సన్మానం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు క్లాస్మేట్ క్లబ్ ఆధ్వర్యంలో అధ్యక్షులు జయప్రకాష్ విద్యార్థిని విద్యార్థులకు నగదు పురస్కారం మరియు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లాస్మేట్ క్లబ్ అధ్యక్షులు జయప్రకాష్ మాట్లాడుతూ, పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో క్లాస్మేట్ క్లబ్ ఏర్పాటు చేసి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదివి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు నగదు పురస్కారం అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ రాథోడ్, ఏ మణికంఠ, రణధీర్ రెడ్డి, శ్రీధర్, శ్వేత, కృష్ణ, టి కృష్ణ, చంద్రశేఖర్, వివిధ మండలాల ఎంఈఓలు, ప్రధాన ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, క్లాస్మేట్ క్లబ్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
క్లబ్ తరఫున రామచంద్రాపురం జిల్లా పరిషత్ హై స్కూల్ రాథోడ్ ఎంఈఓ గారి ఆధ్వర్యం లోపల మన కాన్స్టిట్యున్సీ లోపల ఎన్నైతే స్కూల్స్ అంటే 46 స్కూల్స్, జిల్లా పరిషత్ స్కూల్స్ ఉన్నాయని చెప్పి మన ఎంఈఓలు చెప్పడం జరిగింది. ఆ యొక్క స్కూల్లో ఫస్ట్ క్లాస్ ఎవరైతే వచ్చిర్రో వారికి మాత్రము ఈరోజు మెడల్ మరియు సర్టిఫికెట్, వాళ్లకు 1020 రూపాయల వరకు వాళ్ళు క్యాష్ మెమో ఇవ్వడం జరిగింది. వారికి మా యొక్క ఆశీస్సులు ఉంటాయి. వాళ్ళు ముందు ముందు ఏదైనా చదవాలనుకుంటే వారు వాళ్ళ ప్రిన్సిపాల్కి చెప్తే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకొని వాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేయడం జరుగుతుంది. దానికి ఎలాంటి నియమ నిబంధనలు ఉండవు. కాకపోతే ఏంటంటే ఆర్థిక సహాయం అనేది ఇంటి లోపల ఎలాంటి ఆర్థిక సహాయం లేని వారికి మాత్రమే ఈ యొక్క క్లాస్మేట్ క్లబ్ నిర్వర్తిస్తుంది. అంతేగాని ప్రతి వారు కావాలంటే వాళ్ళకు దొరకదు. ఎందుకంటే ఇది ప్రోత్సహించడం మాత్రమే ఈ యొక్క క్లాస్మేట్ క్లబ్ అవతరించింది. ఎందుకంటే చాలామంది పిల్లలకు ఇంటి నుంచి రావడం పోవడం అనేది ఒకటి తెలుసు, కానీ లోపల ఏం జరుగుతుంది, మనం ముందుకు ఎలా వెళ్ళాలి అనే ఆశతోటి స్కూల్కి వచ్చేసి వారి యొక్క విద్యను అభ్యసించి భవిష్యత్తు కాలాన్ని తీర్చిదిద్దుకుంటారని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము.